తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అనేక గ్రామాలు వరదలో మునిగిపోయాయి. రహదారులు జలమయమయ్యాయి. చెట్లు, పుట్టలు కొట్టుకుపోతున్నాయి. పలుచోట్ల ఇళ్లు కూడా కూలిపోయాయి. ఈ క్రమంలో నంద్యాల జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఓ ఇంటి మిద్దె కూలి నలుగురు మృతి చెందారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదం నింపింది. జిల్లాలోని చాగలమర్రి మండల పరిధిలోని చిన్నవంగలి గ్రామంలో ఈ విషాద ఘటన జరిగింది. గ్రామానికి చెందిన తల్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు రాత్రి భోజనాలైన తర్వాత అంతా నిద్రపోయారు. వారిది మట్టి ఇల్లు కావటంతో అర్ధరాత్రి మట్టి మిద్దె కూలిపోయి నలుగురు మృతి చెందారు. గాఢ నిద్రలో ఉండగా ఒక్కసారిగా మిద్దె కూలి వారిపై పడటంతో ఆ మట్టి కింద కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయారు. ఉదయం చుట్టుపక్కల వారు వచ్చి చూసి షాక్ అయ్యారు. నలుగురు కుటుంబ సభ్యులు అలా ప్రాణాలు కోల్పోవడం చూపర్లను కంటతడి పెట్టించింది.